ఎప్పుడైనా సరే మనం ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి, కాదని ఎక్కువ ఆలోచించేస్తే ఇగో ఈ విధంగానే జరుగుతుంది. అదే నేను చెప్పినప్పుడే వినేలాగా ఉంటే వీళ్ళకి ఇంత అమౌంట్ అయితే లాస్ అయ్యి ఉండేది కాదు. ఒక్కోసారి ఇలాంటి వాళ్ళ బండి ఎందుకు ఒప్పుకున్నామో అనిపిస్తుంది. ఐచర్ గూడ్స్ క్యారియర్ బండి దీనికోసం అయితే నాకు చాలా తలనొప్పి వచ్చి పడిపోయింది. అది ఏంటి అంటే ఈ బండి స్టార్ట్ అవ్వట్లేదని నైట్ పది గంటలకు కాల్ చేశారు. ఈ టైంలో వచ్చినందుకు అమౌంట్ ఎంత అవుతుందని చెప్పాను నేను, అంటే ఎనిమిది వందలు అవుద్దని చెప్పాను. సో ఎనిమిది వందలు అవుద్దని చెప్పగలను, ఎనిమిది వందలు ఏంటి మా దగ్గర మూడు వందలే తీసుకుంటారు, నువ్వు ఎందుకు ఎనిమిది వందలు తీసుకుంటున్నావు అని రిటర్న్లో క్వశ్చన్ చేసి అడిగారు. సో సరే మీకు మూడు వందలు వచ్చి స్టార్ట్ చేసి నైటు వాళ్ళకి ఒక పద్నాలుగు కిలోమీటర్లు వెళ్ళి బండి స్టార్ట్ చేసి ఇచ్చేయాలని మూడు వందలకి. ఎవరైనా వెళ్తారేమో నాకు తెలియదు, మరి నేనైతే అంత దూరం వెళ్ళి ఆ టైంలో అయితే వెళ్ళలేను నైట్ పది గంటలకి. సో వీళ్ళకి మార్నింగ్ దాకా వెయిట్ చేసి మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి ఏదో సిక్స్ హండ్రెడ్ ఇస్తుంటే ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంటే ఫైనల్గా ఓకే అని చెప్పి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత బండి దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలేదు. సో నా బ్యాటరీ ప్రాబ్లం ఉందనుకుని వేరే వేరే అతన్ని పిలిపించి బ్యాటరీ తీసుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తే అవ్వలేదు. ఈ మధ్యలో నేను ఆల్రెడీ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను, సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉండొచ్చు, ఒకవేళ మీరు సెల్ఫ్ మోటార్ ఇప్పి రిపేర్ చేయించుకుంటే ఓకే, లేదంటే ఈ బ్యాటరీ తీసుకొచ్చి స్టార్ట్ చేసినందుకైతే సర్వీస్ ఛార్జ్ ఇవ్వాల్సి ఉంటుంది అని. సో తీసుకొచ్చి మళ్ళీ బ్యాటరీ పెట్టి స్టార్ట్ చేస్తే అవ్వలేదు. అవ్వకపోతే వాళ్ళ అమౌంట్ సెల్ఫ్ మోటార్ ఇప్పి రిపేర్ చేయించుకొని అన్నారు. ఓకే అమౌంట్ ఇమ్మండి ఏమొచ్చి అమౌంట్ ఇవ్వకుండా మాతో చాలాసేపు చాలాసేపు అంటే చాలాసేపు ఆర్గ్యుమెంట్ చేసి చేసి రెండు వందలు అయితే ఇచ్చారు పద్నాలుగు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వెళ్ళి చేసినందుకు. ఆర్గ్యుమెంట్ చేసి చిరాకు వచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతే వాళ్ళే మళ్ళీ ఒక త్రీ అవర్స్ తర్వాత కాల్ చేసి రమ్మనండి వచ్చి సెల్ఫ్ మోటార్ ఇప్పమనండి అని చెప్పారు. ఇదేంటి ఇలా ముసుగులో గుద్దులాట ఆడుతున్నారు మీరు, అసలు రెండు మూడు సార్లు ఎవరు తిరుగుతారు ఎలాగని చెప్పి ఇతను రానని చెప్తే మళ్ళీ నేనే అమౌంట్ మాట్లాడుకొని బండి దగ్గరికి అయితే వచ్చి సెల్ఫ్ మోటార్ ఓపెన్ చేసి ఇప్పుడైతే తీసుకొని వచ్చాను. ఇప్పుడు చూడండి ఇది ఓపెన్ చేస్తున్నారు కదా సెల్ఫ్ మోటార్, ఇందులో ప్రాబ్లం ఉందో లేదో అన్నది వీడియోలో క్లియర్గా మీకే ఇప్పుడు చూపిస్తాను. అసలు ఇందులో కంప్లైంట్ లేకుండా కంప్లైంట్ ఉందని చెప్పి డబ్బులు అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులో కంప్లైంట్ ఉంటే కంప్లైంట్ ఉందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. ఎక్కడన్నా జరగచ్చు, అలా చేయొచ్చు, కానీ నాకైతే అంత అవసరం లేదు. ఏ కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ చెప్పి కస్టమర్ ఓకే అంటేనే నేను ఎప్పుడైనా సరే వర్క్ స్టార్ట్ చేస్తాను. వర్క్ చేసిన తర్వాత కస్టమరు ఇంత ఎందుకయింది అంత ఎందుకయింది ముందే చెప్పేసిన తర్వాత కూడా ఆర్గ్యుమెంట్ కానీ చేస్తే మాత్రం నేను అస్సలు సహించేదే లేదు. తర్వాత నేను ఎలాగా అక్కడ అమౌంట్ రికవర్ చేసుకోవాలో నాకైతే తెలుసు, ఆ విధంగా కూడా నేను చేస్తూ ఉంటాను. సో నేను ముందుగానే వాళ్ళకి ఒక ఎస్టిమేషన్ ఇస్తాను, ఆ ఎస్టిమేషన్ ప్రకారం అమౌంట్ చెప్పిన అమౌంట్ అయితే ఇవ్వాల్సింది. ఒక వంద యాభై వంద రెండు వందలు అలా కామన్గా తగ్గిస్తారు చెప్పిన దాంట్లోనే, అది ప్రాబ్లం ఉండదు. కొందరైతే సగం సగం మళ్ళీ ఓనర్ మధ్యలో ఫస్ట్ డ్రైవర్ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఓనర్ వచ్చి ఇంత ఎందుకైంది అంత ఎందుకైంది అని చెప్పి చాలా ఆర్గ్యుమెంట్లు అయితే చేస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే చూడండి ఇది బయట తీసి చూస్తే ఈ కార్బన్ బ్రష్లు ఉన్నాయి కదా, వైరింగ్లు అయితే ఊడిపోయాయి మొత్తం. అవి ఊడిపోవడం వల్ల బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు.
కంప్లైంట్ ఉందా? ఉందా కంప్లైంట్?
సో ఇది సోల్డరింగ్ చేయించి మళ్ళీ నీట్గా క్లీన్ చేసి మొత్తం ఫిట్ చేసిన తర్వాత బండి దగ్గరికి వెళ్ళి బ్యాటరీ పట్టుకొని వెళ్ళి బండి అయితే స్టార్ట్ చేసి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేశారు, మళ్ళీ బండి స్టార్ట్ అవ్వట్లేదని. నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. కానీ నేను వెళ్ళే సిచ్యువేషన్లో అయితే లేను, గ్యారేజ్ దగ్గరికి వెళ్ళలేదు, కొద్దిగా ఇంటి దగ్గర ప్రాబ్లం అండి. సో వాళ్ళకైతే వస్తున్నాను వస్తాను వస్తాను అని చెప్తూనే ఉన్నాను, కానీ పాపం వెళ్ళలేదు.
రన్నింగ్ అయిపోయా.
వెళ్ళకపోయినా వాళ్ళు కూడా కోప్పడకుండా కొద్దిసేపు బాగానే వెయిట్ చేశారు. కానీ నాకు ఏ టైం అయినా వెళ్దాం అనుకున్నాను, కానీ ఫైనల్గా వెళ్ళడానికి అవ్వలేదు.
అయి అయిపోయి కూడానా ఇది?
కానీ అది చేసిన ప్రాబ్లం అయితే కాదు, కంప్లైంట్ అయితే కాదు. ఇప్పుడు చూశారు కదా, ఇగో ఆ బ్రష్లో ఈ విధంగా ఊడిపోయాయి. ఆ ఊడిపోవడం వల్ల బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు. కంప్లైంట్ అయితే చిన్నదే, కానీ ఓపెన్ చేసి పట్టుకెళ్ళి అక్కడ మళ్ళీ చేయించుకొని మళ్ళీ బండి దగ్గర తీసుకొచ్చి ఫిట్ చేయడం ఇదంతా వర్క్ అయితే ఎక్కువే ఉంటుంది.
అలా బ్యాటరీ కూడా బాగున్నట్టు ఉంది ఈ మధ్య డౌన్ అయిపోయింది.
వీళ్ళకైతే హాఫ్ అమౌంట్లో వర్క్ అయిపోయి ఉండేది. ఎందుకంటే ఈ నేను వచ్చిన తర్వాత అవ్వలేదని మళ్ళీ వేరే ఎలక్ట్రీషియన్ ఇగో ఇతను ఇప్పుడు ఓపెన్ చేసి రిపేర్ చేశాడు కదా పులపర్తి ఇతనిది, ఇతను వచ్చి ఓపెన్ చేసి చెక్ చేసిన తర్వాత వీళ్ళు సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం ఉందని చెప్పినాడు. అక్కడ ఓపెన్ చేసుకుని ఉండేలాగా ఉంటే చాలా తక్కువ అమౌంట్తో వర్క్ అయిపోయేది. అతనికి డబ్బులు ఇవ్వకుండా వెనక్కి పంపిస్తారు. పంపిస్తున్న తర్వాత మళ్ళీ ఒక త్రూ టూ త్రీ అవర్స్ పోయిన తర్వాత కాల్ చేసి రాన్నా రాన్నా అని బతిలాడితే అతను రానన్నాడు. సో నేనే వెళ్ళి మళ్ళీ నాకు అమౌంట్ ఛార్జ్, తనకి ఛార్జ్, అలాగే స్పేర్ పార్ట్స్కి. సో మనోడు ఓపెన్ చేసి చేసుకునేలా ఉంటే నాకు ఇవ్వాల్సిన ఛార్జ్ అయితే ఉండదు, ట్రావెలింగ్ కానీ నేను ఓపెన్ చేసి పట్టుకెళ్ళింది కానీ ఇవన్నీ. ఆ విధంగా వాళ్ళకైతే డబుల్ అమౌంట్ ఖర్చు అయిందనే చెప్పాలి. ఎందుకంటే మాట నమ్మకపోవడం వల్ల. మాట నమ్మేలాగా ఉంటే వాళ్ళకి తొందరగా వర్క్ అయిపోయేది, అలాగే తక్కువ అమౌంట్తో వర్క్ అయిపోయేది. సో ఎప్పుడన్నా ఏదైనా చెప్పినప్పుడు కొద్దిగా కాకపోయినా కొద్దిగానే నమ్మాలి. లేదంటే ఎవరినైనా ఎవరినైనా ఫోన్ చేసి ఎలక్ట్రీషియన్ కంప్లైంట్ ఇలా కంప్లైంట్ ఉన్నప్పుడు వాళ్ళతో ఎలక్ట్రీషియన్తో మాట్లాడించి ఆ కంప్లైంట్ అవునా కాదని కూడా కన్ఫర్మ్ చేయించుకోవచ్చు. ఫస్ట్ నమ్మలేని వాళ్ళే తర్వాత ఇలా వర్క్ అయిపోయింది అమౌంట్ ఎంత అవుతుందంటే ఏ బేరమో ఆడకుండా అమౌంట్ అయితే వాళ్ళు పంపించడం పంపించారు. సో అదే ముందే నమ్మేలా ఉంటే వీళ్ళకి ఎంత అమౌంట్ అవ్వదు, అలాగే టైం కూడా చాలా సేవ్ అవును. అది చాలా అర్జెంట్ లోడ్ అని కూడా చెప్పారు, ఫ్లిప్కార్ట్ తాలూకు లోడు. ఇప్పుడైతే చూశారు కదా మొత్తం ఇలా షోల్డరింగ్ చేస్తున్నాడు మొత్తం అంతా. ఇప్పుడైతే అయిపోయింది మొత్తం ఫిట్మెంట్ చేసేస్తున్నాడు మళ్ళీ సెల్ఫ్ మోటార్. ఇప్పుడు దీన్ని బండి దగ్గర తీసుకెళ్ళి ఫిట్ చేసి వాళ్ళకి స్టార్ట్ చేసి దాకా అయితే డౌటే ఉండిపోద్ది. అలాగా మీకు ఎప్పుడైనా ఈ విధంగా జరిగితే డౌట్ ఉంటే మాత్రం వేరే వాళ్ళకి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి, ఇలా ప్రాబ్లం ఉంది అలాగని. అంటే మీకు ఆల్రెడీ మెకానిక్ అంటే మీ ఊరు మెకానిక్ కానీ మీకు ఎప్పుడు చేయించుకునే మెకానిక్ కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఇలా ప్రాబ్లం ఉంది, ఇలా మెకానిక్ చెప్తున్నాడు లేదా ఎలక్ట్రీషియన్ చెప్తున్నాడు, అది అవునా కాదని కన్ఫర్మ్ చేసుకొని వర్క్ అయితే చేయించుకోండి. లేదంటే ఇలా మీకు డబుల్ అమౌంట్ అవుతూ ఉంటుంది, లేదంటే డబుల్ టైం వేస్ట్ అయిపోద్ది. ఒక రోజు అవ్వాల్సిన పని రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది. సో ఈ విధంగా అయితే చేసుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ వీడియో అయితే ఇలాగ ఈ విధంగా పోస్ట్ చేస్తున్నాను.
ఫైనల్గా వీళ్ళకి రెండు మూడు సార్లు బండి ఆపి స్టార్ట్ చేసి బండి ఆపి స్టార్ట్ చేసి చూపించిన దాకా కూడా నమ్మకం లేదు. ఇప్పుడు చూశారు కదా, బండి అయితే స్టార్ట్ చేసి వాళ్ళకైతే చెక్ చేపించి నేను అమౌంట్ అయితే తీసుకొని <clears throat> ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. నిన్న నైట్ పది గంటలకు ఆగిన బండి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకైతే రెడీ అయ్యింది. అదే వీళ్ళు ఫాస్ట్గా వర్క్ చేయించుకొని, అదే ఫాస్ట్గా వర్క్ చేయించుకోవడం అంటే చెప్పింది నమ్మి ఏ డౌట్ లేకుండా ఉంటే మాత్రం పది గంటలకో లేదా పదకొండు గంటలకో బండి రెడీ అయిపోయి వెళ్ళిపోయేది. వీళ్ళకి భోజనం డబ్బులు, భోజనం టైము చాలా అన్నీ వేస్ట్ అనమాట. ఒక్కటి కాదు, ఈ విధంగా చేయడం వల్ల చాలా చాలా వేస్ట్ ఉంటుంది. లోడింగ్ అన్లోడింగ్ ఆ టైమింగ్ కూడా వేస్ట్ అయిపోద్ది. ఈ విధంగా చాలా వేస్ట్ అయితే అయిపోద్ది. సో దయచేసి ఈ విధంగా అయితే ఉండకండి, మెకానికల్ని అయితే నమ్మండి. అందరినీ కాదు, అంటే డౌట్ ఉంటే నేను చెప్పినట్టు ఫోన్ చేసి కనుక్కోండి, లేదంటే ఇంకా ఏదో విధంగా కనుక్కొని వర్క్ అయితే చేయించుకోండి. రోడ్ సైడ్ ఆగిపోయిన బళ్ళు ఈ మధ్య ఒక రోజు నైట్ బండి ఒక దగ్గరే ఉంటే మాత్రం డీజిల్ కూడా తీసేస్తున్నారు. ఆ విధంగా కూడా లాస్ అయిపోతారు మీరు. లేదా బ్యాటరీ పట్టి పెట్టుకోవడం, సెల్ ఫోన్లు పట్టుకెళ్ళిపోవడం, చాలా దొంగతనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరి వీడియోల కోసం సపోర్ట్ అయితే చేయండి.